అదే వాళ్ళు విజయవాస అంటే ఒక కూడా విద్యార్థులను చాలా మార్చుకునేటువంటి ఒక గొప్ప వ్యక్తితో గొప్ప మనిషి అనేటువంటి ఉపాధ్యాయులు ఈ యొక్క ఇంతటి అమాయకడైనటువంటి ఇంతటి ఇబ్ ఏ ప్రభుత్వానికి కానీ ఇబ్బంది కానీ మంచిది కాదు కాబట్టి ముందస్తుకే ఏదో ఒకటి మీ అందరినీ మెంబర్షిప్ పెట్టాలని చెప్పి భావిస్తూ ఇంతకునే ఎమ్మెల్సీ కవిత కూడా వచ్చి మీకు మీ దగ్గరికి వచ్చి తప్పకుండా మీ దిన్యాన్ని నెరవేరుస్తామని చెప్పి అప్పటి లోపలనే మరి ఎలక్షన్ కోడ్ ఇది రావడం అనేది మీరే చెప్తున్నారు అది చాలా మార్కరం తెలంగాణ ప్రభుత్వం ఏర్పడటానికైతే ఒకరొకరిని వారికి అవసరమైనటువంటి ఇవన్నీ చేసుకుంటూనే వచ్చింది మరి అందులో భాగంగా మీరు కొంత వెనుకబడిపోయినందుకు దాన్ని భావిస్తున్నాం తప్పకుండా మరి మీరు వరంగల్లో సమ్మె చేసినప్పుడు అప్పటి టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు వచ్చి మీకు ప్రభుత్వం రాగానే వెంటనే మీకు రెగ్యులై చేసాం వేతనం పెంచుతామని ఏదైతే చెప్పిండో మరి ప్రభుత్వం వచ్చి ఇప్పటికీ సంవత్సరం గడిచిపోయి ఎన్నో ఉత్సవాలు జరుపుకున్నారు మన నిజమైన దృష్టి అంతా మొత్తం రాష్ట్ర ప్రజలందరికీ ఎన్నో హామీలను నెరవేర్చిన విధంగా వాళ్ళు ఉత్సాహం జరుపుకోవడం అనేటువంటి చూసాం కానీ మీ ఒక్కరికే కాదు ఈ లో ఉన్న రైతులు కానివ్వండి ఉద్యోగులు కానివ్వండి ఇంకా ఏ డిపార్ట్మెంట్ అయినా ఎవ్వరికి కూడా వాళ్ళు ఇచ్చిన హామీలు కానీ అవి ఏ నెరవేర్చడం జరుగుతుంది చూస్తున్నాం ఓన్లీ వాళ్ళు దేశ పని ముందంటే పోయిన ప్రభుత్వం కానీ ఇంకో వేరే ప్రతిపక్ష పార్టీలను చిత్తడం పెట్టుకున్నారు తప్పిస్తే ఇటువంటి హామీలు ఇచ్చినాం మా సమర్థ శిక్ష ఉద్యోగులు ఇంత బాధపడుతున్నారు ఈ సమస్య నేను పరిష్కారం చేయాలనేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు కానీ ఖచ్చితంగా మీకు అందరికీ తెలుసు మా ఆనంద్ సార్ కూడా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రతి సమస్యను పరిష్కారం ఎన్నో సమస్యలు పరిష్కారం కావడం జరిగింది అసెంబ్లీలో మన వికారాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ఎన్నో సమస్యలను దేవులు ఎత్తి అక్కడ మాట్లాడడం జరిగింది ఈ సందర్భంగా మీరు కోరిన విధంగా తప్పకుండా మా ఆనంద్ సార్ కేటీఆర్ దృష్టికి కేసీఆర్ దృష్టికి మీ యొక్క సమస్య ఉండవై అవసరమైన తన వాళ్ళు కూడా ఈ విషయం మీద స్పందించే విధంగా అవసరమైన చోట మీతో కలిసి ఉద్యమించే విధంగా మా అమ్మా సార్ గారు మీకోసం తప్పకుండా ప్రయత్నం చేస్తారని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను తప్పకుండా మీ న్యాయపరమైన డిమాండ్లు నెరవేరడానికి మా వంతుగా మేము ఎప్పుడైనా మీతో పాటు ఉండడానికి సిద్ధమని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం నేను గత వారమే రావాలని అనుకున్నాను కానీ కొంచెం తిరుపతి పోవడం వల్ల రాలేకపోయినా మన్నించాలా దాని చేసి నేను గంగనా గారితో కూడా మనవాళ్ళు చెప్పి చెప్పారు యాక్చువల్గా నిన్న కూడా వద్దామని అనుకున్నాం నిన్న వద్దామని అంటే నేను నిన్న తిరుపతి నుంచి వచ్చి నిన్న వద్దామని అంటే సండే చాలా తక్కువ మంది ఉంటారు సార్ రేపు రండి అని చెప్పి మన వాళ్ళు చెప్పినట్టుగా నాకున్న సమాచారం సరే ఏది ఏమైనా అందరు చెప్పినప్పుడు మీరు చేస్తున్నటువంటి పోరాటం అయితే న్యాయమైనటువంటి పోరాటం అనేటటువంటిది ఖచ్చితంగా అందరు చెప్పాల్సిందే ఎందుకంటే ఇందాక మన వాళ్ళు చెప్తుంటే ఆరు వేల జీతానికి కూడా పనిచేస్తున్నారు మన వాళ్ళంటే ఇంత దారుణంగా ఉంది పరిస్థితులు అనేటటువంటిది మనం అర్థం చేసుకోవచ్చు ఇప్పుడు మీరు ఇందాక మన వాళ్ళు చెప్పినట్లు కూలీ చేసుకున్నటువంటి పోతే కూడా ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు అయితే వాళ్ళు కూడా మీరు తీసుకొచ్చుకుంటారు మరి ఎన్ని వందలు వెయ్యి రూపాయలు వాళ్ళు తెచ్చుకుంటున్నప్పుడు నెలకు ఇరవై ముప్పై వేలు వాళ్ళు తీసే వీళ్ళకు ఆరు వేలు పదివేలు తోటి దారుణమైనటువంటి పరిస్థితులు ఇక్కడ ఈ సమగ్ర శిక్ష అభియాన్ వాళ్ళు ఉన్నారు నేను ఇంతకు ముందు సర్వశిక్ష అభియాన్ అనేటటువంటి కూడా నాకు తెలిసి రెండు వేల పద్దెనిమిదిలో ఏమో ఇది సమగ్ర శిక్ష అభియాన్ అయ్యు దీంట్లో మాధ్యమిక అభివృద్ధికి సంబంధించి అట్లా టీచర్ ఎడ్యుకేషన్ సంబంధించి కూడా కనిపించని నాకున్నటువంటి సమాచారం అంటే దీంట్లో విద్యార్థులు ఉంటారు విద్యార్థులకు చదువు చెప్పే టీచర్లు ఉంటారు అక్కడ ఉండాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే కాలేజీలు స్కూళ్ళకు సంబంధించినవి ఉంటాయి వీటన్నిటిని చూసుకునేటటువంటి అడ్మినిస్ట్రేషన్ స్టేట్ అడ్మినిస్ట్రేషన్ కూడా దీంట్లో ఉంటుంది నాకున్న సమాచారం అంటే వీళ్ళందరికీ సంబంధించి నిజంగా ఏ రాష్ట్రం కానీ ఏ దేశం కానీ అభివృద్ధి చెందాలంటే విద్యా వైద్యం అనేటటువంటి యంత్రమో మనకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు ముఖ్యంగా విద్యకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు రోడ్ల మీద దాదాపు ఇప్పుడు మీరు చెప్తున్నది దాదాపు ఇరవై వేలు అంటే పంతొమ్మిది వేల ఆరు వందల చిల్లర మంది ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొంటున్నారంటే నాకు తెలిసి లక్షకు పైన విద్యార్థులు వాళ్ళ జీవితం జీవితం ముడిపడి ఉన్నది వీళ్ళు ఇక్కడ ధర్నాలో కూర్చున్నారంటే వీళ్ళ గురించే వాళ్ళు వాళ్ళ భవిష్యత్తు కూడా దీని మీద ఆధారపడి ఉంటే నాకు తెలిసి లక్ష పైన ఉంటారు విద్యార్థులని నేను అనుకుంటున్నాను ఇంతమంది భవిష్యత్తు ఒక పద్దెనిమిది రోజుల నుంచి వీళ్ళు నిరసన తెలుపుతా ఉంటే ముఖ్యంగా ఇక్కడ ఎక్కువ మా మహిళా సోదరి మండగా కనిపిస్తా ఉన్నారు వీళ్ళు వాళ్ళ పిల్లలను వదిలేసేసి వాళ్ళ కుటుంబాలను వదిలేసీ ఇక్కడ రోడ్డు మీద పద్దెనిమిది రోజుల నుంచి నిరసన తెలుపుతా ఉంటే కూడా కనీసం చీమ చీమగొట్టినట్టు కూడా ప్రభుత్వాన్ని నేర్చుకోవడం అనేటటువంటి విధంగా సూచనీయం ప్రభుత్వాలు ఏమున్నాయి ఇప్పుడు పార్టీల గురించి మనము డిస్కస్ చేసుకొని నేపాల్ ఎప్పుడు కంటే ముఖ్యంగా ఏమవుతుంట వాళ్ళు చదువు నేర్పించేటటువంటి వాళ్ళు చదువు నేర్పించటటువంటి వాళ్ళకు వ్యవస్థల మీద నమ్మకం పోయేటటువంటి అవకాశం ఉంటుంది ఏమవుతుందంటే రాజకీయ నాయకుడు మీరు చెప్పి నేను ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడిగా మాట్లాడే కంటే ముఖ్యంగా ఒక చదువుకున్న వ్యక్తిగా మాట్లాడితే నిజంగా హామీలు ఇచ్చుడు అలవాటైపోతుంది వాస్తవం చెప్పాలంటే కొంచెం బాధగా ఉంది కానీ నిజాలు చెప్పక తప్పట్లేదు కానీ ఈ అలవి కాని హామీ విచ్చుడతో ఏమవుతున్నదంటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మన మనమే చేసుకుంటున్నామేమో అనిపిస్తుంది కోరుపొని ఏమవుతున్నదంటే రాజకీయ నాయకులు అంటే హామీలు ఇచ్చేవాళ్ళు నెరవేర్చే వాళ్ళు కాదు అనేటటువంటి పరిస్థితి తిరగకు వస్తాను మీరే చెప్తున్నది ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఉపన్యాసాలలో మీరు వింటున్నది నేను ఇప్పుడు ఇందాక మీరు ఇచ్చినటువంటి ఆ పేపర్లల్లో చూస్తే చాలా మంది ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి ఇప్పుడు పనిచేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారితో పాటు అప్పుడు అధ్యక్షుడిగా ఉండే ఇప్పుడు మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా మంది మిమ్మల్ని అప్పుడు అంతకుముందు మీకు నిరసనగా సంఘీభావం తెలిపినట్లున్నారు ఇక్కడ ప్రస్తుతానికి మన వికారాబాద్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికై స్పీకర్ గా ఉన్నటువంటి వ్యక్తి కూడా మీకు వచ్చి సంఘీభావం తెలిపినట్లున్నాయి మరి వాళ్ళు మేనిఫెస్టోలో కూడా పెట్టి వాళ్ళ మేనిఫెస్టో లోపల శ్రీధర్ బాబు గారు అక్కడ చైర్మన్గా ఉంటే మేనిఫెస్టో చైర్మన్ ఇక్కడ ఉన్నటువంటి మన ప్రస్తుత స్పీకర్ గారే కన్వీనర్ మరి ఎంతమందికి తెలుసా నాకు తెలియదు కానీ ఇవన్నీ ఉన్నాయి మరి నెరవేర్చాలి ఇప్పుడు మీరు చెప్తున్నారు చాయ్ సేపట్లో కూడా మీకు జీవో ఇచ్చి పంపుతామని చెప్పి అప్పటి పిసిసి అధ్యక్షుడు చెప్పారు అనేది మీరు చెప్తున్నారు ఇట్లా మరి ఈ విద్యా వ్యవస్థను విద్యకు ఇప్పటి వరకు మంత్రి లేదు విద్యా వ్యవస్థ ఎవరి దగ్గర ఉన్నది అంటే రేవంత్ రెడ్డి గారి దగ్గర విద్యా వ్యవస్థ ఉన్నది మరి ఈ విద్యను చూసుకునేటటువంటి వాళ్ళు ఎవరైనా ఇప్పుడు మనం చూస్తున్నాము చాలా గురుకులాలలో కూడా విద్యకు సంబంధించి పాపం విద్యార్థులను బట్టుకు పట్టించుకోక మొన్న పాముడీ అభిగర్జీ చాలా మంది చనిపోతున్న చూస్తున్నాము చాలా సందర్భాల లోపల గురుకులాల లోపల ఈ విషతులమైనటువంటి ఆహారం తిని చాలా మంది విద్యార్థులు అనారోగ్యం పాలైతే హాస్పిటల్ పాలైతే ప్రధాన ప్రతిపక్షంగా మేమందరము గురుకుల మాట అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకున్న తర్వాత అప్పుడు కొంచెం చీమ వాళ్ళందరూ ఏదో హడావుడు చేసేసి పిక్నిక్ పెట్టుకున్నారు అందరూ పోయి పిక్నిక్ లాగా పెట్టుకొని మొత్తం బైక్కి వెళ్ళి తీసుకొచ్చుకొని అలా దీన్ని వెళ్ళిపోయారు ఏమైనా జరిగిన దాంట్లో అయితే మళ్ళీ ఏమేది మళ్ళీ తెల్లారు మళ్ళీ తెల్లాడు గురుకో పిల్లలకు నా గురుకో అది పాంత నిజంగా చెప్పాలంటే బాధగా ఉంది మీకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడం లోపల నేను ఈ ప్రభుత్వం ఆ అని నేను అంటలే నేను అందుకే నేను ఒక రాజకీయ నాయకుడిగా మాట్లాడకంటే ముఖ్యంగా ఒక చదువుకున్న వ్యక్తిగా వ్యవస్థ ఎటుబోతుంది అనేటటువంటి మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది నేను చాలా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చాలా పాఠశాలలు నేను కూడా చూస్తే పరిస్థితులను ఇంకా చాలా ఇంప్రూవ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది ఇప్పుడు ఢిల్లీ అంత బాగా అయ్యింది అంటే వాళ్ళు కేజ్రీవాల్ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కేజ్రీవాల్ గారు విద్య మీద వైద్యం మీద ఎంత ఖర్చు పెట్టిందో మనందరికీ తెలుసు విద్య మీద ఎంత ఖర్చు పెట్టినా గానీ నిజంగా చెప్తే విద్య మీద ఎక్కువ ఖర్చు పెడితే ఇది అందరు గుర్తు పెట్టి గుర్తు పెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే విద్య మీద పెట్టేటటువంటి ఖర్చు వైద్యం మీద పెట్టేటటువంటి ఖర్చును తగ్గిస్తుంది ఎప్పుడైతే విద్యావంతులు అవుతారు అంటే ఇండైరెక్ట్ గా తీసుకుంటే ఈ లక్ష మంది పిల్లలు చదువుకునే పిల్లలు దాదాపు ఇరవై వేల మంది స్టాఫ్ మాత్రమే కాదు ఇండైరెక్ట్ గా తీసుకుంటే తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నట్టు లెక్క తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నట్టు లెక్క ముఖ్యమంత్రి గారు ఎందుకు పట్టించుకుంటలేరు చెప్తలేదు మామూలుగా వచ్చి మీరు ఇందాక చెప్పినట్టు రావడము ఈ యొక్క ఫోటో తీవడం నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం అనేది అది ఆనవాత అయిపోతున్నది గా సో ఇప్పటికైనా కానీ ఇప్పుడు ఆ చర్చలు మేము ఖచ్చితంగా మీకు నేను కూడా మీరు చెప్తే మీకు మళ్ళీ అదే అవుతుంది నేను మళ్ళీ కేటీఆర్ గారి దృష్టికి కేసీఆర్ కేసీఆర్ గారి దృష్టికి తీసుకుపోతానని కాకుండా వీలైతే ఇక్కడ చాలా సంవత్సరాలుగా మన ప్రాంతంలో కూడా వ్యక్తి మన రాష్ట్రానికి మంత్రిగా పనిచేసినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారిని కూడా వీలైతే ఇక్కడికి తీసుకురావడానికి నేను కూడా ప్రయత్నం చేస్తాను ఎందుకంటే తను ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు అసెంబ్లీలో ఇప్పుడు ప్రస్తావించగలుగుతారు మేము వాళ్ళ దృష్టికి తీసుకపోవటంతో పాటు వీలైతే ఒకవేళ ఆమెకు కుదిరితే ఆమెను కూడా ఇక్కడికి తీసుకొస్తాము మేమిద్దరం కలిసి కేసీఆర్ గారి దృష్టికి కేటీఆర్ గారి దృష్టికి ఆర్ఎస్ఆర్ గారి దృష్టికి అయితే ఖచ్చితంగా తీసుకెళ్తాం మేము న్యాయపరంగా న్యాయమైనటువంటి డిమాండ్ ఉన్నాయి ఏవి కూడా కొంత అమ్మ కోరికలు కూడా లేవు మీకు నిజంగా కూడా న్యాయం చేయాల్సినటువంటి అవసరము ఏ ప్రభుత్వం ఉన్నాయో ఉంది ఇది ఇచ్చినటువంటి హామీ ఏవి కూడా నీకు కొత్తగా అడుగుతున్నటువంటిది లేదు పిల్లలకి ఇప్పుడు చదువుకునే పిల్లలకు ఆ కార్డ్స్ ఇస్తామన్నారు కార్డ్స్ ఎక్కడ పోయి చదువుకోవడానికి మీకు కూడా నాకు తెలిసి ఓల్డ్ పెన్షన్ ఏదైనా చేస్తామని చెప్పి చెప్పారు మీకు రాదా చదువుకున్నట్టు వాళ్ళ దానికి వస్తుంది టీచర్ల లాంటి వస్తుంది మీకు రాదండి అంటే చదువు అన్నప్పుడు రాదు కాబట్టి ఏమున్నా కానీ హామీని ఇచ్చే కంటే ముందు ఒకసారి ఆలోచన చేసి మనం తీరుస్తామా తీరువా అనేటటువంటిది చూడాలా ఎవరైనా గానీ ఇక్కడ మీవైతే చాలా జన్యున్ గా ఉన్నటువంటి హామీ అంటే డిమాండ్స్ ఉన్నాయి ఖచ్చితంగా ఇవి సబ్యతారాయణ రెడ్డి గారిని వీలైతే ఇక్కడికి తీసుకొస్తాము లేకపోతే ఆమె ద్వారా హరీష్ రావు గారి ద్వారా కేటీఆర్ గారి ద్వారా ప్రధాన ప్రతిపక్షంగా ఎందుకంటే మేము మాకు ఇచ్చినటువంటి ప్రజలు ఇచ్చినటువంటి ప్రస్తుత హోదానే మీరు ప్రజల తరఫున నిలబడండి ప్రజల తరఫున కొట్లాడండి అనే విధంగా మాకు ప్రజలు ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా మేము మా పాత్ర పోషిస్తాం రాబోయేటటువంటి రోజుల లోపల కూడా వీలైనంత తొందరగా మీది అసెంబ్లీలో ప్రస్తావించడానికి నా వంతు కృషిగా నేను చేస్తానని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇచ్చి